సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధమైన దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి ఈ పెందలకడ ప్రభా మమ్మల్ని సజీవులుగా ఆరోగ్యంగా లేపినారు ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి, నీ సన్నిధిలో మేము ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, మేము ఏ పాటి వారము మా ప్రభా, నీ యొక్క కృపచేతనే తండ్రి మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడి కాచి రక్షించి నాయన మమ్మల్ని ఈ స్థితిలో ఉంచి ఉన్నారు. దేవా ప్రభా, అనుదినము ఉదయకాలంలో తండ్రి మేము ఈ విధంగా నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు చేస్తున్నటువంటి ఈ గొప్ప మాకు ఇస్తున్నటువంటి గొప్ప అవకాశంను బట్టి నీకు స్తోత్రంలో. మా తండ్రి, ఎవరెవరైతేనైనా ఈ యొక్క ప్రార్థనలలో ఏకీభవిస్తున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది నాయన. మా సమస్యలన్నీ కూడా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. మాకు మీరు తప్పకుండా మా ప్రతి సమస్యను కూడా విడుదల చేస్తారని మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనములు మా తండ్రి. దేవ, కృపతో కనికరంతో సహాయం చేయండి మా తండ్రి. నీ యొక్క దయచేతనే నాయన ప్రతి ఒక్కరిని నడిపించి కాపాడమని తండ్రి, ప్రతి ఒక్కరి సమస్యలకు కూడా మీరు విడుదలను ఇస్తారని ఎంతగానో ఆశతో నాయన మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా సహాయం, మా ప్రార్థనలు ఆలకించి మాకు సహాయం చేయండి మా తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, ఈ దినం మీరు మాకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నారు. దేవా, నీవు మాకు తండ్రివి, మాకు నీవే మా తండ్రివి, మా ప్రభా, మా విమోచకుడు నీవే, అనాది కాలం నుండి మా విమోచకుడు నీవు అని ఇంకా మరి యెషయా గ్రంథంలో 63వ అధ్యాయం 16వ వచనంలో నాయన రాయబడినటువంటి మాటల ప్రకారం మాకు తండ్రివి నీవే, అబ్రహాము మమ్ము నెరుగకపోయినను, ఇశ్రాయేలు మమ్మును అంగీకరింపకపోయినను, యెహోవా నీవే మా తండ్రివి, అనాది కాలం నుండి మా విమోచకుడని నీకు పేరే కదా అని ఎంత దైన్య స్థితిలో ప్రభా ఇశ్రాయేలీలు అడుగుతున్నారు. దేవా ప్రభా, మేము కూడా అడుగుతున్నాం ప్రభా. అవును తండ్రి, మేము కూడా నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. మా కష్టకాలంలో ఉన్నప్పుడు తండ్రి మాకు అర్థం కాదు మా ప్రభా తండ్రి, నువ్వు ఉన్నావో లేదోనని మాకు ఎన్నోసార్లు అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకు మా సమస్యలు తొలగిపోవడం లేదు, మా కష్టాలు ఎందుకు తీరడం లేదు అని మేము ఎంతగానో తండ్రి ఒక విధమైన అభద్రతా భావంలోనికి వెళ్తూ ఉంటాము తండ్రి. మేము గడిచిన సంవత్సరాలలో ప్రభా మీరు మాకు చేసిన అద్భుత కార్యాలను ఆలోచించుకొని మేము నీకు స్తుతులు చెల్లిస్తూ, మా ప్రభా ఆ కాలంలో నీవున్న దేవుడవే కదా మా తండ్రి, ఇశ్రాయేలీయుల జీవితంలో నీవున్న దేవుడవే కదా, వారి ఎదుట ఉన్న ఆ భయంకరమైన ఎర్ర సముద్రమును నీవు విభజించిన వాడవు, ఆ నీళ్లను విభజించిన వాడవు, మరి అగాధ జలములలో నడిపించిన వాడవు నీవే కదా మా తండ్రి. నీవు ఎంత అద్భుతంగా వారిని నడిపించావు, ఎంత అద్భుతంగా వారిని కాపాడావు. ఈ విషయాలన్నీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవును ప్రభా, విశ్రాంతి కలిగేటట్లు వాళ్ళను మీరు నడిపించిన దేవుడు ప్రభా, మీకు ఘనమైన పేరు కలుగునట్లుగా నీవు నీ జనులను విడిపించావు, నడిపించావు మా తండ్రి. మరి పరలోకం నుంచి నువ్వు చూస్తే మా ప్రభా మమ్మల్ని చూడమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మమ్మల్ని దృష్టించమని ప్రార్థిస్తున్నాము. నువ్వు ఎంత ఆసక్తిగా అప్పుడు చేసావు కదా, నీ శౌర్యకార్యం లేవి అని మేము అడగవలసిన పరిస్థితి మేము అలాగా ఫీల్ అవుతున్నాం ప్రభా. ఎందుకంటే అంత కష్ట పరిస్థితులలో మేము ఉన్నాము ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న అనేక మంది అలాంటి పరిస్థితులలో ఉన్నారేమో. నీ జాలి, నీ వాత్సల్యతను గురించి మేము అడుగుతున్నాము. మా తండ్రివి నీవే అని మేము ఒప్పుకుంటున్నాము ప్రభా. నాయన, మేము నీవు మా తండ్రివి, అనాది కాలం నుండి మా విమోచకుడు నీవే, మా తండ్రివి నీవే అని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తూ నీ పైన మాత్రమే ఆధారపడుతూ నిన్ను అడుగుతున్నాం తండ్రి. సహాయం చేయండి మా తండ్రి దేవా. ప్రభా నాయన, మరి నీవు తండ్రివి మా తండ్రి, మరి పరలోకపు తండ్రివి మా ప్రభా. తండ్రికి సమస్తం తెలుసు, మాకేం కావాలో మీకు తెలుసు, మాకు అడగక మునిపే మా అక్కర్లను ఎరిగిన దేవుడు ప్రభా నాయన, మేము నీ బిడ్డలుగా అడుగుతున్నాము, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేమే కదా నిన్ను తండ్రి అని పిలవగలము, ఇంకెవరూ తండ్రి అని పిలవలేరు ప్రభా. అంత గొప్ప ఆధిక్యత మీరు మాకు ఇచ్చినారు. ఈ లోకంలో ఏ మతస్థులు కూడా తమ దేవుణ్ణి తండ్రి అని పిలవరు, కానీ ప్రభా మేమైతే తండ్రి అని పిలుచుకునేటువంటి ఆధిక్యతను మాకు ఇచ్చావు ప్రభా, నీకు వందనములు మా తండ్రి దేవా. నీ యొక్క అద్భుత కార్యములను బట్టి నీవు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప సహాయముల నిమిత్తం నాయన మేము నీకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మా తండ్రి, మేము మా దేవుడు నీవని మేము ఒప్పుకుంటున్నాము తండ్రి. మేము ఎప్పుడు కూడా మేము వదిలిపెట్టాం తండ్రి. మా ప్రభా, ఈ లోకంలో అనేకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ తండ్రి, మేము నీకు విరోధంగా తిరగకుండా మమ్మల్ని మేము కాపాడుకునేలాగా మీరే మాకు సహాయం చేయండి. అపనమ్మకం కలగకుండా మాకు కాపాడమని, మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీవు మాకు ఇస్తున్న నిశ్చయతను బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. ఈ ఉదయకాలంలో ప్రభా మా యొక్క పనులలో నిమిత్తము మేము మరి బయటికి వెళ్తుండగా నైనా మీరు కనికరించండి, కాపాడండి, మాకు సహాయం చేయండి. మాకు ఏ విధంగా కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తండ్రి ప్రభా మరి మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనవిగా ఉండునట్టు ఈ దినము మా ఉద్యోగ జీవితానికి కావాల్సిన ప్రతి స్కిల్ కూడా మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎప్పుడు కూడా నైనా ఉన్నతమైన రీతిగా మా ఉద్యోగ జీవితంలో మా పనులు ఉండాలి. కానీ ప్రభా నైనా మేము ఏ విధంగా కూడా పనికిరాని పనులు మాదిరిగా చేయకుండా ప్రభా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మరి విద్యార్థులను దీవించండి ప్రభా. 10th class పిల్లలు కొంతమంది పరీక్షలు రాస్తున్నారు ప్రభా. వారిని బట్టి నీకు వందనములు తండ్రి. వారిని ఎంతగానో క్షేమంగా కాపాడుతూ అనుదినము వారి ప్రయాణాలలో మీరు క్షేమంగా కాపాడుతూ వాళ్ళను నాయన మరి నీ యొక్క కాపుదలలో మరి చక్కగా పరీక్షలు రాయిస్తున్నారు. దేవానికి స్తోత్రములు తండ్రి. మరి చక్కటి ఉత్తీర్ణత వారు పొందుకోవడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతమంది అయితే పరీక్షలకు సిద్ధపడుతున్నారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా నాయన పరీక్షల్లో ఉన్నతమైన ఉత్తీర్ణత పొందుకొనుటకు సహాయం చేయండి. మంచి జ్ఞానమును, జ్ఞాపకశక్తిని అనుగ్రహించండి. ఏ విధంగా కూడా డిస్ట్రాక్ట్ కాకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాము. కానీ ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి వారి యొక్క జీవితాలలో ప్రతి విషయంలో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మరి జ్ఞానంతోనైనా వారి ఇంటర్వ్యూ ఎదుర్కోవడానికి సహాయం చేయండి ప్రభా. నైనా మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎన్నో ప్రయత్నాలు వారు చేస్తుండగా సఫలత మీరు అనుగ్రహించండి దేవా. మా ప్రభా వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సర్వోన్నతుడా దేవా నీకు వందనములు. మా ప్రభా ఒకవేళ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్లయితే వాళ్ళకు నీ యొక్క కాపుదల, భద్రత, వారికి మీ సహాయం అనుగ్రహించి మంచి చక్కగా ఫ్లరిష్ అగునట్లుగా, చక్కగా అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మరి ప్రభా ఎవరెవరి కుటుంబాలలో శుభకరమైనటువంటి పనులు జరుగుతున్నాయో ఆ జయప్రదమైనటువంటి పనులు అన్నీ కూడా జయప్రదంగా, ఆనందంగా, ఆనందకరంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి ఎవరెవరైతేనైనా మరి కృంగిపోయి ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి ప్రభా. మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో ప్రతి ఒక్కరిని వైపుకు చూస్తూ ప్రతి నీపైన ఆధారపడడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి బ్రతకడానికి సహాయం చేయండి దేవా. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళను దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా గొప్ప దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా సంతానం పొందుకొని సంతోషించి భాగ్యం దయచేయండి.
గర్భిణీ స్త్రీని ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. మరి మా తండ్రి ఎవరు కూడా నైనా మరి ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా కాపాడండి. మరి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించండి ప్రభా. నైనా ఎండలు ఎక్కువగా ఉంటుండగానైనా ప్రతి ఒక్కరిని మీ కాపుదల భద్రంగా కాపాడండి. ముఖ్యంగా వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మీ కాపుదలలో వారిని కాపాడండి తండ్రి. మా ప్రభా, నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వాళ్ళను, దిక్కులేని వారిని ప్రభా, మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో, సమాధానంతో, మనస్పర్ధలు లేకుండా బ్రతుకున్నట్లుగా ప్రభా మీరు ప్రతి కుటుంబంలో సెంటర్గా ఉంటూ నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి ఎవరెవరైతేనైనా అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతగా హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేసి ప్రతి ఒక్కరికి స్వస్థతనిచ్చి వారందరూ బయటికి రాగలుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. మరి అదేవిధంగా మరి ఐసీలో ఉన్న వాళ్ళను కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కనికరం గల దేవుడు తండ్రి ప్రభా, మరి ఆ భయంకరమైన వేదన భరితమైనటువంటి ఆ వ్యాధుల నుంచి విడుదల అనుగ్రహించండి. కీమోథెరపీల గుండా, సర్జరీల గుండా మరి ప్రభా అనేక మంది డయాలసిస్ల గుండా వెళ్తున్నారు. ఆ పరిస్థితులు రాకుండా వాటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి కీమోథెరపీ అనేది కానీ డయాలసిస్ అనేది కూడా ఎవ్వరికీ అవసరం రాకుండా కాపాడండి తండ్రి. కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మీరు దయతో కనికరించండి మా నాయన. మరి సర్జరీలు గుండా వెళ్ళబోతున్నటువంటి వారికి కావలసిన జ్ఞానమును, కావలసినటువంటి శక్తిని, బలమును అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ధైర్యం అనుగ్రహించండి. దాని నుంచి నాయన వారు క్షేమంగా బయటికి రాగలుగుటకు మరి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఎంతమంది అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకు గురవుతుంటారు ప్రభా. హాస్పిటల్లో ఒకరు అడ్మిట్ అయితే తండ్రి వారి గురించి ఎంతగానోనైనా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సమయం గురించి ఎంతగానో ఇబ్బందులు పడుతూ ఉంటారు ప్రభా. ప్రతి పరిస్థితిని మీరు సరిచేయమని, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతేనైనా ఈ దినము మరి ఎంతో కష్టంతో మరి తమ యొక్క అప్పుల బాధ నుంచి విడుదల పొందుకోవాలని ఎంతగానో బాధపడుతున్నారు, అలాంటి వారికి నైనా మీ కాపుదల మరి ముఖ్యంగా ప్రభా వారికి తగిన సహాయము, మీ యొక్క మరి విడుదల, వారి ల్యాండ్ సమస్యలతోనూ కోర్టు సమస్యలతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరికి తండ్రి విడుదల అనుగ్రహించండి దేవా. ప్రభా, మరి ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఎలాంటి అడ్డంకులున్న ప్రభా యేసునామములో తొలగిపోను గాక. సంపూర్ణమైనటువంటి విడుదల వారికి దయచేసి కంప్లీట్గా నేను ఏ అడ్డంకి లేకుండా తండ్రి వారు కోరుకున్న ఆ ప్రమోషన్ పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ట్రాన్స్ఫర్ కావాలన్న వారికి ట్రాన్స్ఫర్లు అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, మరి నూతనమైన బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి తప్పకుండా మీ యొక్క సహాయము, మీ యొక్క జ్ఞానము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ప్రతి ఒక్కరిని నెమ్మదితో నాయన, ప్రతి ఒక్కరి జీవితం కూడా నెమ్మదితో ఉండుటకు సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఈ దినంనైనా మరి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగరీత్యా ప్రయాణిస్తున్నటువంటి వారికి కూడా మీ కాపుదల భద్రత అనుగ్రహించండి మా దేవా. ప్రభా, మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరూ ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా. మరి ఎన్నో సమస్యలు ఉంటాయి మా ప్రభా, మేము చెప్పలేనివి ప్రతి ఒక్కరు కూడా వారు ఎంతకు వారు ఎంతగానో అనుభవిస్తూ ఉంటారు. ఆ సమస్యల నుంచి నాయన వారు నీ సన్నిధిలో కోరుకుంటున్నారు తండ్రి, మీరు తప్పకుండా వారి యొక్క కోరికను మన్నించి తప్పకుండా వారికి జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు తప్పకుండా విడుదలని ఇచ్చే దేవుడని నీ పైన ఆధారపడి ఉన్నారు. మా తండ్రివి నీవే కదా, మా అబ్రహాము తండ్రివి నీవే అన్నట్లుగా తండ్రి వారంతా నీ సన్నిధిలో నీవు మా విమోచకుడవని నీ సన్నిధికి వస్తుంటుండగా నాయనా ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, కృప చూపించండి దేవా. మరి చిన్న చిన్న సమస్యలే అనారోగ్య సమస్యలు అనుకుంటాం, కానీ కొన్ని చాలా భయంకరమైన సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభా స్పాండిలైటిస్ వల్ల వచ్చే తలనొప్పులు, మైగ్రేన్ వల్ల వచ్చే తలనొప్పులు ప్రభా, మరి కళ్ళలో, మరి చెవులలో, మరి నోటిలో, ముక్కులో, మరి పళ్ళలో ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఎంతమందినైనా మరి థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించండి. నరముల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి విడుదల దయచేయండి ప్రభా. సయాటికా పెయిన్, స్పాండిలైటిస్ వల్ల బాధపడుతున్నటువంటి వారిని దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. వెరికోజ్ వెయిన్స్ వల్ల బాధపడుతున్నటువంటి వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి ప్రభా. నైనా మరి లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లము, హార్ట్లో ప్రాబ్లం ప్రభా, స్టమక్లో ఉన్నటువంటి ప్రాబ్లము, ఇంటెస్టైన్స్లో ఉండే Problems అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి లివర్ సిరోసిస్, లివర్ ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారికి కూడా స్వస్థత అనుగ్రహించమని ప్రభా. ఎలాంటి సమస్యలు రాకుండా ప్రభా, అది క్యాన్సర్కు తిరగకుండా కాపాడండి. గాల్ బ్లాడర్లో మరి కిడ్నీస్లో స్టోన్స్ ఉన్నటువంటి వారికి నైనా యేసునామములో విడుదల, మరి ఆ యొక్క స్టోన్స్ కరిగిపోను గాక, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉందురుగాక మా ప్రభా.
స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అల్సర్స్తోనూ మరి గ్యాస్ట్రైటిస్తోనూ బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి వాయిస్లో వస్తున్నటువంటి Problems నుంచి విడుదల యేసునామములో ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ మీరు ఎరుగుదురు. దయ ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించి అందరూ సంతోషంతో ఆరోగ్యంతో నిన్ను స్తుతించడానికి ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, విజ్ఞాపన ప్రార్థనలు చేయవలసిన బాధ్యత మీరు మాకు ఇచ్చి ఉంటుండగా ప్రభా, వాక్యం ద్వారా మీరు సెలవిచ్చి ఉంటుండగా, మేము నిన్ను ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రార్థనలు ఆలకించండి. ఆ ప్రార్థనలు చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా ఆ హృదయము దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతాయు వారికి చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనములు ప్రభా. ఈ సంవత్సరము ఇంకా వారికి ఏమి కావాలనో అవన్నీ కూడా మీరు ఎరుగుదురు నాయన. ఇంకాను అధికమైన మేలులతో వారిని నింపండి. సంతోషము సమాధానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీ సన్నిధి కాంతి వారిపైన ప్రసరింపజేసి సంపూర్ణమైనటువంటి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.